శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే పదహారో తారీఖు మధ్యాహ్నం సుమారు రెండు గంటల ప్రాంతంలో కుంభరాశిలోకి మారుతున్నటువంటి రాహుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి సుమారుగా పద్దెనిమిది నెలలు తర్వాత గ్రహం ఈ రాహుగ్రహం మారడం జరుగుతూ ఉంటుంది. అంటే పద్దెనిమిది నెలలకు ఒకసారి రాహు మారుతూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో కుంభరాశిలోకి రావడం జరిగింది. అంటే కుంభరాశిలో రాహు మారిన టైంకి ఎటువంటి గ్రహాలు లేవు. ఆ కారణం వల్ల రాహు స్వతంత్రంగా తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుంభరాశి కూడా మరి రాహుకి స్వక్షేత్రం అవటం వల్ల స్వక్షేత్రంలో చేరినటువంటి రాహువు చాలా వరకు మరి స్వతంత్ర ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే అప్పటికే మిథున రాశిలో చేరి ఉన్నటువంటి గురువు భాగ్య దృష్టితో రాహుని చూడటం జరుగుతూ ఉంది. రాహు మరి గురు దృష్టి, శుభగ్రహ దృష్టి పట్టడం వల్ల జాతకుడికి కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. Karkataka rasi వారికి రాహు అష్టమంలోకి ప్రవేశించాడు. ఏదైనా అష్టమ స్థానంలో అంటే మొన్నటిదాకా మార్చి నెలాఖరు దాకా అష్టమ శని ఈ రాశి వారికి చాలా వరకు ఇబ్బందులు, కష్టాలు కలిగించి ఉండొచ్చు. ఇప్పుడు ఒక నలభై ఐదు రోజులు విరామం తర్వాత తిరిగి మళ్ళా అష్టమంలోకి రాహు ప్రవేశించాడు. శని కన్నా రాహు ప్రమాదకారి. శని ఏదన్నా బాగా డిలే చేస్తాడు, మనిషిని బాగా కష్టపెడతాడు. కొంతమందికి దీర్ఘకాలిక అనారోగ్యాన్ని కానీ, ఒక వ్యసనాన్ని కానీ, ఒక బలహీనత కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ రాహు అలా కాదు, తన యొక్క పనిష్మెంట్ చాలా తీవ్రంగా ఉంటుంది. ముందు చిన్నగా ధన సంపాదన లాంటిది, అంటే అక్రమంగా ఇల్లీగల్ వేస్లో ధనం సంపాదించేలాగా జాతకుడికి అవకాశాన్ని ఇస్తాడు.
సో అది నెమ్మదిగా వేలతో ప్రారంభమై లక్షలతో ప్రారంభమై కోట్ల వరకు సంపాదన పెరుగుతుంది. సడన్గా ఒకరోజు మరి ఏదన్నా ఏసీబీ వాళ్ళతోనో ఈడీతోనో పట్టుబడ్డం, మొత్తం మనీ అంతా సీజ్ చేయడం, జాతకుడి యొక్క పరువు ప్రతిష్టలకి భంగం కలిగే విధంగా ఒక విధమైనటువంటి బంధన యోగాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎవరి స్థాయి వాళ్ళకు ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఈ Karkataka rasi లేదా కర్కాటక లగ్నం వారు మరి అష్టమ శని ఉండగా ఈ విధంగానే కొంతమంది బెట్టింగ్ యాప్లై ప్రోత్సహించి చాలా ధనాన్ని సంపాదించడం జరిగింది. తర్వాత వాళ్ళ పరిస్థితి ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. బట్ ఏదైనా Karkataka rasi వారికి ఏంటంటే ధనం సంపాదించే విషయంలో చాలా నిజాయితీగా సంపాదించడం మంచిది తప్ప ఏమాత్రం అక్రమార్జన ఉన్నా అది చివరిలో ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇదే సందర్భంలో రాహు ఒక టెక్నికల్ నాలెడ్జ్కి కారణమవుతుంటాడు. అష్టమం కూడా పరిశోధన జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. నిగూఢంగా ఎవరికి అంతుపట్టని విద్యలకి, అటు తాంత్రిక విద్యలకి, అటు టెక్నికల్ విద్యకి, అటు మాయాజాలానికి, ఇంద్రజాలానికి కూడా రాహు కారణమవుతుంటాడు. కాబట్టి సో ఎవరైనా సరే నిగూఢంగా వారిలో ఉన్నటువంటి టెక్నాలజీని పెంచుకునే ప్రయత్నంలో చాలా వరకు వారికి సహకరిస్తుంది. అలాగే మీరు నేర్చుకున్న విద్యకి తొందరగా మంచి నేము, గుర్తింపు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అది సినిమా రంగం వారికి చాలా వరకు ఈ కర్కాటక రాశిలోనే చంద్రుడు అధిపతి కాబట్టి చంద్రుడే హీరో సినిమాలో, అంటే హీరోయిన్స్ కూడా కాబట్టి మీరు ఏదైనా మీకు మంచి టాలెంట్ ఉంటే దాన్ని ఉపయోగించి ఏదైనా ఒక సినిమాని కానీ ఒక షార్ట్ ఫిలిం కానీ తీయడం వల్ల చాలా గొప్ప పేరు రావడం జరుగుతుంది. ఒక మంచి పేరు రావాలన్నా ఒక చెడ్డ పేరు రావాలన్నా రాహువే కారణమవుతుంటాడు. ఏదైనా మనిషిని ఆకాశంలోకి తీసుకెళ్ళి అక్కడ నుంచి కింద పడేయడానికి కూడా రాహుకే సాధ్యమవుతుంటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ అవకాశాన్ని మీరు చాలా వరకు మీ యొక్క నాలెడ్జ్, మీలో ఉన్నటువంటి టాలెంట్ని ఉపయోగించుకుంటే కంపల్సరీగా ఎలా ఉంటుందంటే రాహు ఒకసారి ఇచ్చాడంటే అంటే అది అక్రమం అయితే అవ్వదు. మీరు ఏదో ఒక సినిమాలో లేదంటే ఒక వర్క్ చేయడానికి మీరు ఒక పది లక్షలు గతంలో డిమాండ్ చేసేవాడు అనుకుందాం, ఇప్పుడు వన్ క్రోర్ డిమాండ్ చేయండి, తప్పులేదు, అది నిజాయితీగా ఉంటుంది. దానికి తగ్గట్టుగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ జిఎస్టీ కట్టేస్తే కంపల్సరీగా అది మీకు చాలా బాగా ఉండే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా రాహు ఈ Karkataka rasi వారికి మీరు ఎంత నిజాయితీగా, ఎంత స్వార్థం లేకుండా నిజాయితీగా, అక్రమ సంపాదన కాకుండా నిజాయితీగా ఉంటే అంత పైకి తీసుకెళ్ళడం జరుగుతుంటుంది. అయితే చిన్న పొరపాటుకి పెద్ద పనిష్మెంట్ రావడం జరుగుతుంది. మీరు రహస్యంగా దాచాలనుకున్న విషయాలు బయటపడి, అంటే ఇప్పుడే కాదు, ఎప్పుడో గత పదిహేను సంవత్సరాల క్రితం జరిగినవి కూడా ఇప్పుడు వెలుగులోకి వచ్చి ఇప్పుడే జరిగినట్టు పెద్ద ప్రచారం చేసి అన్పాపులర్ చేయడానికి కూడా రాహువే కారణమవుతూ ఉంటాడు. బట్ ఏదైనా మీ పైన పబ్లిక్ యొక్క దృష్టి ఉంటుంది కాబట్టి ఏదైనా చేసే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటే మంచిది. గురువు ఫలితాలు కూడా కొంతవరకు రాహు ఇచ్చే ఫలితాల్లో కలిపి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది ఏ విధంగా ఒకసారి చెప్పడం జరుగుతుంది. మరి ప్రస్తుతం రాహు యొక్క కారకత్వాలు, రాహు ఏంటంటే మరి తల యొక్క భాగం, సరే కేతువు మొండెం కాబట్టి రాహు ఆకాశం నుంచి అంటే పైనుంచి కింద ఉన్నటువంటి ప్రపంచాన్ని చూడడం జరుగుతూ ఉంటుంది. అంటే మానవాళిని, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి లగ్జరీసు, భోగాలు, వైభోగాలు అన్నీ చూస్తూ ఉంటాడు. అన్నీ తనకు కావాలని కోరుకున్నటువంటి గ్రహం రాహుగ్రహం. అత్యంత ఆశ కలిగినటువంటి గ్రహం, అలాగే అత్యంత శుభగ్రహం కూడా చెప్పొచ్చు కొన్ని సందర్భాల్లో. మరి సంతానాన్ని ఇచ్చే అధికారం రాహుకు ఉంటుంది, అలాగే వివాహం చేసే అధికారం ఉంటుంది, సంపదనిచ్చే అధికారం ఉంటుంది. బట్ కానీ ఏదైనా తను ఇచ్చే దాంట్లో కొద్దిగా అవినీతి, అక్రమం అక్రమం ఉంటుందన్నమాట. ఏది కూడా చట్టానికి లోబడి ఇవ్వడం జరగదు. అంటే అర్హత లేని వాడికి విశేషంగా ధనం ఇస్తూ ఉంటాడు. అలాగే ధనం సంపాదించే విషయంలో ఎటువంటి న్యాయ విచక్షణ లేకుండా ధనం సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో సాధారణ వ్యక్తులు కూడా కోట్లాది రూపాయలు సంపాదించడం, చిన్న చిన్న ఉద్యోగులు కూడా కోట్లాది రూపాయలు వెనకేసుకోవడానికి కూడా రాహుగ్రహమే కారణమవుతూ ఉంటుంది. అయితే రాహు జాతకంలో ఏ గ్రహంతో కలిస్తే, ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. రాహు శుక్రగ్రహంతో కలిసినప్పుడు జాతకుడు విశేషమైనటువంటి శృంగార జీవితాన్ని, భోగాల్ని, వైభోగాల్ని, అలాగే ఖరీదైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అలాగే ఖరీదైనటువంటి అలవాట్లు కూడా ఉంటాయి.
అదే బుధగ్రహం ఉన్నప్పుడు విశేషంగా వ్యాపారంలో కోట్లు ఆర్జిస్తూ ఉంటారు. అంటే అక్రమం ద్వారా ఫేక్ నోట్లు అవ్వచ్చు, లేదంటే ఫేక్ డాక్యుమెంట్స్ అవ్వచ్చు, లేనిది ఉన్నట్టు సృష్టించవచ్చు, అకౌంట్లు తారుమారు చేయొచ్చు. ఈ విధంగా కృత్రిమమైనటువంటి సంపద సృష్టించడం జరుగుతూ ఉంటుంది. సోకాళ్ళుగా అందరికీ తెలుసు, గురువుతో కలిసినప్పుడు ఏర్పడే గురుచండాల యోగం ఇది ఎక్కువగా విద్యార్థుల మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. సులువుగా కొన్ని క్వశ్చన్లు రాసి పాస్ అయిపోవడం, అలాగే బ్యాక్డోర్ ద్వారా ఈ పరీక్షా కేంద్రాల్లో వాళ్ళకి వీళ్ళకి మేనేజ్ చేసి పాస్ అయిపోవడం, ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. గురువుల్ని ఇబ్బంది పెట్టడం కూడా, అంటే అనేక గంటలు చెప్పచ్చు ఈ విషయం గురించి, బట్ సింపుల్గా చెప్పాలంటే ఇది. అయితే రాహువు శని కలిసినప్పుడు మాత్రం చాలా గొప్ప పెద్ద పెద్ద సంస్థల్లో పారిశ్రామిక రంగంలో ఉపాధి కల్పిస్తూ ఉంటాడు. ఇప్పుడున్నటువంటి సాఫ్ట్వేర్ రంగం అయితేనే సినిమా రంగంలో అభివృద్ధికి ఈ శని రాహులే కారణం అవుతూ ఉంటాడు. ఎవరి జాతకంలో అయినా శని రాహులు కలిసి ఉంటే వాడి జీవితంలో చిన్న స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అది కష్టపడి సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఇది గొప్ప యోగం మాట. చాలా వరకు ఇది జాతకంలో ఉండాలని కోరుకోవాలి. అలాగే ఏంటంటే శుక్ర రాహులు ఉండడం కూడా ఎలాగైతేనే జీవితంలో చక్కగా అనుభవిస్తారు. ఇంకా అందరికీ తెలుసు, రవి చంద్రులతో రాహు ఉన్నప్పుడు అది ఒక గ్రహణ యోగంగా ఏర్పడి జాతకుడి యొక్క మంచితనాన్ని మరుగున పెడుతుంది. పిల్లల వాళ్ళని ఇబ్బంది పడుతుంటారు. బట్ ఏదైనప్పుడు కూడా ఏ గ్రహం ఫలితం ఇచ్చినా ఇవ్వకపోయినా రాహు మాత్రం కంపల్సరీగా ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి ఈ గ్రహస్థితి ఇంచుమించుగా గ్రహాలన్నీ కూడా రాహు కేతువుల మధ్య ఏర్పడి ఒక విధమైనటువంటి కాలసర్ప దోషం లాంటి దోషం ఏర్పడింది. అయితే చంద్రగ్రహం బయట ఉండడం జరిగింది. మళ్ళా కొన్ని రోజుల్లో చంద్రుడు కూడా ఈ గ్రూపులో చేరడం జరుగుతుంటుంది. కాబట్టి మరి ఈ సమయంలో జన్మించిన వారి మీద కూడా ఈ గ్రహ ప్రభావం, ఈ రాహుకేతు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో ఏదైనా ఈ రాహుకేతువులు ఎంత శుభాన్ని ఇస్తాయో అంత ఇబ్బందిని కూడా పెడుతుంటాయి. అది జాతకుడు తనను తాను ఉపయోగించుకొని గ్రహాల్ని ఏ విధంగా సంతృప్తిపరచాలో, ఏ విధంగా నడిస్తే శుభ ఫలితాలు ఇస్తాయో తెలుసుకొని గ్రహాలకు అనుగుణంగా జాతకుడు నడిచినప్పుడు మరి గొప్ప ఉన్నత స్థాయికి జాతకులు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. గ్రహాల యొక్క స్థితి మనకి అనుకూలంగా లేనప్పుడు ఆ గ్రహాలకి పరిహారం చేసుకోవడం వల్ల ఆ గ్రహాల మంచి ఫలితాలు మాత్రం మనం పొంది చెడు ఫలితాలని దూరం చేసే విధంగా జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక గ్రహానికి మనం పరిహారం చేసుకోవాలంటే ఆ గ్రహం మీద శుభగ్రహ దృష్టి ఉంటే ఆ గ్రహం మనకి ప్రసన్నం అవడం జరుగుతూ ఉంటుంది. అదృష్టవశాత్తు రాహుగ్రహం మీద గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల కంపల్సరిగా మీరు రాహుగ్రహానికి చేసే పరిహారాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటాయి. The best remedy రాహుకి ఏంటంటే, ముందు మీకుగా మీరు మీ యొక్క ఖర్చులు, మీరు వాడే వస్తు వాహనాలు ఒక్కసారి పరిశీలించండి. అవి మన స్థాయికి మించి ఉంటే వాటిని తగ్గించే ప్రయత్నం చేయండి. నెంబర్ వన్ అంటే మనం కారు వాడే కారు, వాడే సెల్ ఫోను, వాడే బట్టలు, నిత్య జీవితంలో మనం పెట్టే ఖర్చులు, ఈ ఒక్కసారి గమనించి దాన్ని కంట్రోల్ చేసుకుంటే నెంబర్ వన్గా సరిపోతుంది. అది రాహుకి నెంబర్ వన్ రెమెడీ. దాని తర్వాత ఎవరైతే మీ ఫ్రెండ్ సర్కిల్లో మిమ్మల్ని ఉపయోగించుకుంటూ వాడి యొక్క అవసరాలు తీర్చుకుంటూ ఉంటాడు, ఏదో క్రికెట్ మ్యాచ్కి వెళ్తూ ఉంటాడు, లేదంటే గోవా వెళ్తూ ఉంటాడు, క్యాసినో ఆడుతూ ఉంటాడు, జాగ్రత్తగా గమనించండి. అటువంటి వాళ్ళని ముందు దూరం పెట్టే ప్రయత్నం చేయండి. మీకు అవకాశం ఉంటే వాడిని మార్చే ప్రయత్నం చేయండి. అంటే మీరు మంచి దారిలోకి వాడిని తెచ్చుకొని వాడిని ఆ వ్యసనాల నుంచి బయటపెడితే దాన్ని బట్టి మీరు కూడా, అంటే ఎంత మనం మానేద్దామన్నా ఏదో ఒక బలహీన క్షణంలో వాడు ఏదో గోవా వెళ్దాం ఉంటాడు, కంపల్సరీగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ రెండు ముందు తగ్గించుకోండి. దాని తర్వాత మెయిన్గా రాహుగ్రహానికి అమ్మవారు అంటే దశ మహావిద్యలు, ప్రత్యంగిర చాలా అనేక రకాలు ఉంటాయి. బట్ కానీ అందరికీ అనుకూలమైనది కనకదుర్గ అమ్మవారు. ఆ అమ్మవారికి మీరు ప్రతి శుక్రవారం విధి విధానంగా దర్శించుకొని, అవసరమైతే అమ్మవారికి ఒక నిమ్మకాయల దండ, కుంకుమార్చన, రాహుకాల దీపం అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇంపార్టెంట్ అన్నమాట. మంగళవారం అయితే మూడు టు నాలుగున్నర, శుక్రవారం అయితే పదిన్నర పన్నెండు ఈ టైంలో రాహుకాల దీపం వెలిగించడం. మరి మగవారైతే రాహుకాలంలో ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించుకోకూడదు, అది కొంచెం జాగ్రత్తగా గమనిస్తే సరిపోతుంది. అలాగే ఎక్కువగా ఏదైనా మరి ఈ వాయుతత్వ రాశిలో రాహు ప్రవేశించాడు కాబట్టి విధి విధానంగా మీరు అమ్మవారికి హోమం చేయడం ద్వారా కానీ, హోమంలో పాల్గొనడం వల్ల కానీ కంపల్సరీగా రాహు ప్రసన్నం అవడం జరుగుతుంది. అంటే గురు దృష్టి కూడా ఉంది కాబట్టి గురువు యొక్క స్ట్రెంత్ను కూడా పెంచుకోవచ్చు. గురువు బలాన్ని పెంచుకోవాలంటే ఏకైక మార్గం ఏంటంటే దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, మీకు విద్య నేర్పిన గురువు. ఇవన్నీ మన వల్ల కాదంటే చక్కగా గోశాలకు వెళ్ళడం, మీ యొక్క బరువు ఎంత ఉందో అక్కడ చూపించుకోవడం, ఆ బరువు తగ్గట్టుగా ఆవులు తినే ఏదైనా బెల్లం కానీ, శనగలు కానీ, నవధాన్యాలు కానీ, గడ్డి కానీ ఆ గోశాలలో డొనేట్ చేయడం వల్ల మళ్ళీ మీరు కొత్తగా జన్మ ఎత్తితే ఏ విధంగా ఉంటుందో అంత బలమైనటువంటి ఫలితాన్ని మీరు తులాభారం ద్వారా గోశాలలో డొనేట్ చేయడం వల్ల కంప్లీట్గా మీ జీవితం మారుతుంది. అది రాహుకే కాదు, మీరు ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా లేదా ప్రాబ్లమ్స్ ఉన్నా, విభేదాలు ఉన్నా, వివాహం జరగకపోయినా మరి ఆ గ్రహం ఏదో చూసి ఆ గ్రహానికి సంబంధించిన వస్తువు తులాభారంగా గోశాలలో ఇవ్వడం వల్ల అతి శీఘ్రంగా మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.